హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ఈ రోజటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక డాక్టర్ భూమిని చెక్ చేసి, శౌర్య, ఇప్పుడు భూమి కండిషన్ మునుపటి కంటే చాలా బెటర్గా ఉంది. I think మీరు రోజూ తనతో మాట్లాడే మాటల ప్రభావం అయ్యుండొచ్చు. నేను చెప్పాను కదా, తన చుట్టూ జరిగే ప్రతి విషయాన్ని తన మైండ్ రిసీవ్ చేసుకుంటుంది. కాకపోతే తను మనలా ఏ విషయానికి రియాక్ట్ కాలేదు అంతే. ఇక భూమి ఏ క్షణంలోనైనా కోమా నుండి బయటపడొచ్చు, కానీ అది ఎప్పుడు అనేది చెప్పలేం. కాబట్టి మీరు ఇలాగే తనని జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పటికప్పుడు తనతో మనసు విప్పి మాట్లాడుతూ ఉండండి. ఎందుకంటే మీ ప్రేమే ఆ రోజు భూమిని బ్రతికించింది. అందుకే మీరు వీలైనంత సమయం భూమితోనే గడిపితే మంచిది. సరే, ఇక నేను వెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చి చెక్ చేసి వెళ్తానని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక డాక్టర్ మాటలకి శౌర్య చాలా సంతోషపడ్డాడు. డాక్టర్తో పాటే అక్కడికి వచ్చిన దామిని గారు, రఘువీర్ గారు డాక్టర్ చెప్పింది విని చాలా సంతోషపడ్డారు. దామిని గారు వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి కన్నీళ్లతో దేవుడికి మొక్కుతూ, స్వామి, 10 నెలల నుండి ఈ ఇంటి మహాలక్ష్మి అలా బెడ్డు మీద పడుంది. ఇప్పటికైనా తనని కరుణించి తను మళ్ళీ మామూలు స్థితికి వచ్చేలా చేయి స్వామి అని కన్నీళ్లు పెట్టుకుంటూనే దేవుణ్ణి వేడుకున్నారు. డాక్టర్ అలా వెళ్ళగానే ఆయన చెప్పిన మాటలు మళ్ళీ గుర్తుకు చేసుకుంటూ పక్కనే ఉన్న భూమితో, రాబెట్, నువ్వు తొందరగా లేమా, నీకోసం చాలా వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఇవ్వబోయే స్వీట్ పనిష్మెంట్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను అని ప్రేమగా భూమి నుదుటిని ముద్దు పెట్టి మొబైల్ తీసుకుని సెకండ్ వైఫ్ అని సేవ్ చేసుకుని ఉన్న నంబర్కి కాల్ చేశాడు. అటువైపు పనిలో బిజీగా ఉన్న కళ్యాణ్ మొబైల్ రింగ్ అవ్వడంతో స్క్రీన్పై యాటిట్యూడ్ బావా అని ఉండడం చూసి నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి ఫోన్లోని హలో అని అన్నాడు. ఏంటి బావా, నన్ను బాగా మిస్ అవుతున్నావా ఏంటి అని నవ్వాడు కళ్యాణ్. దాంతో శౌర్య నవ్వుతూ, అలాంటిదిరా అని అన్నాడు. ఇక కళ్యాణ్, సరే నేను పనిలో బిజీగా ఉన్నాను, అది ఒక అరగంటలో అయిపోతుంది, అది అవ్వగానే నేను వస్తాను అని అన్నాడు. శౌర్య కూడా సరేరా అని అన్నాడు. ఇక కాల్ కట్ అయ్యాక మొబైల్ని చూసుకుంటూ పక్కనే ఉన్న భూమితో, ర్యాబిట్, నేను ఎప్పుడూ అనుకోలేదుమా వీడికి నాకు మధ్య ఇంత మంచి బాండింగ్ ఏర్పడుతుందని అని తనలో తానే నవ్వుకొని, నీకు తెలుసా వాడు ఎప్పుడూ అంటూ ఉంటాడు, నువ్వు నేను ఎంత క్లోజ్ అయినా సరే నీకు అక్క ఇవ్వాల్సిన పనిష్మెంట్ మాత్రం మాఫీ చేయడం కుదరదు. ఆ అక్కకి నీ మీద పిచ్చి ప్రేమ ఎక్కువ కాబట్టి తను నిన్ను ఈజీగా క్షమించేయచ్చు, కానీ నేను అలా జరగనివ్వను, తన చేత ఖచ్చితంగా నీకు పనిష్మెంట్ ఇప్పించే తీరుతాను, అలా ఇస్తేనే కదా నీ మనసులో ఉన్న గిల్టీ ఫీలింగ్ కూడా పోయేది. వాడు చెప్పింది కూడా నిజమే కదమ్మా, నువ్వు అనుభవించిన నరకాన్ని వాడు వింటేనే అంత బాధపడ్డాడు, ఇక చూసుంటే నన్ను ఆ రోజు హాస్పిటల్లోనే చంపేసుండేవాడు అని బాధగా అక్కడే కూర్చొని తను లండన్కి వెళ్ళిన కొత్తల్లో అమర్ పంపిన భూమి ఫోటోలను చూస్తూ ఉన్నాడు శౌర్య.
ఇక ఒక గంట తరువాత భూమి ఉన్న బెడ్కి పక్కన సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో ఏవో ఫైల్స్ అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాడు శౌర్య. ఏంటి బావా చాలా బిజీగా ఉన్నట్టున్నావని అన్నాడు అని అంటూ నవ్వుతూ అక్కడికి వచ్చాడు కళ్యాణ్. కళ్యాణ్ని చూడగానే తన ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పడేసి వెళ్ళి కళ్యాణ్ని హగ్ చేసుకున్నాడు. కళ్యాణ్ భూమి పక్కన బెడ్ మీద కూర్చుని బాధగా భూమిని చూస్తూ ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. కళ్యాణ్ని అలా బాధపడుతూ ఉండడం చూస్తే శౌర్యకు కూడా చాలా బాధగా అనిపించింది. శౌర్య ఓదార్పుగా కళ్యాణ్ భుజంపై చేయి వేసి కంట్రోల్ అని అంటూ కళ్ళార్పాడు. కాసేపటికి నార్మల్ అయిన కళ్యాణ్ శౌర్య చేయి పట్టుకుని తనని కూడా భూమి పక్కనే కూర్చోబెట్టి, బావా నేను ఎప్పటి నుండో నిన్నొక విషయం అడగాలనుకుంటున్నా, అడగమంటావా అని అడిగాడు. ఆ ప్రశ్నకి శౌర్య నవ్వుతూ, అడగండి కళ్యాణ్ గారు అని అనడంతో కళ్యాణ్ కూడా నవ్వుతూ భూమిని చూస్తూ, నువ్వు అక్కని ఎంత ప్రేమిస్తున్నావో అన్నయ్య ఎప్పుడూ చెబుతూ ఉండేవాడు, కానీ అసలు నీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయ్యింది, నువ్వు అక్కని ఫస్ట్ టైం ఎక్కడ చూసావు, ఇవన్నీ ఈరోజు నువ్వు చెప్పి తీరాలి బావా అని అన్నాడు. కళ్యాణ్ ప్రశ్నకి శౌర్య మొహంలో బాధ సంతోషం కలగలిపి కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఒక 5 నిమిషాలకి శౌర్య నవ్వుతూ భూమి చేతిని పట్టుకుని మరొక చేత్తో తన మొబైల్లో ఫోటో గ్యాలరీ ఓపెన్ చేసి అందులో ఒక ఫోటో కళ్యాణ్కి చూపిస్తూ, ఇదిగోరా నేను నా ర్యాబిట్ని ఫస్ట్ టైం చూసింది ఇప్పుడే అని అన్నాడు. కళ్యాణ్ ఆ ఫోటోను ఆశ్చర్యంగా చూస్తూ, అంటే నువ్వు అక్కని మన స్కూల్ యానివర్సరీలో చూసావా, అది కూడా ఈ గెటప్లోనా అని అడిగాడు. ఆ ఫోటోలో 12 ఏళ్ల మన Bhoomi white and red colour combination classical డ్రెస్లో ఒక అందమైన భంగిమలో ఉంది. భూమి ఆ డ్రెస్లో మల్లె పువ్వులా చాలా ముద్దగా ఉంది. శౌర్య తన మొబైల్ని గుండెలకు అదుముకుని నవ్వుతూ అవునరా అని అంటూ శౌర్య తన లవ్ స్టోరీని చెప్పడం స్టార్ట్ చేశాడు. ఇక మనం గతంలోకి వెళితే స్కూల్లో ఆ రోజు అమర్ దేవ్ భూమి గురించి చెప్పగానే శౌర్యకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, కానీ అంతగా పట్టించుకోడు. అలా ఆ ఇయర్ అంతా గడిచిపోతుంది. ఈ మధ్యలో అమర్ దేవ్ భూమిని ఎప్పుడూ కలుస్తూనే ఉండేవారు. కానీ శౌర్య మాత్రం భూమి గురించి వాళ్ళ ద్వారా వినడమే కానీ భూమిని చూసింది లేదు. శౌర్య భూమిని కలవడానికి ట్రై చేశాడు, కానీ పరిస్థితులు సహకరించక ఎప్పుడు కలుద్దామనుకున్నా కుదిరేది కాదు. అలా ఇయర్ ఎండింగ్ వచ్చేసింది. ఆ రోజు వాళ్ళ స్కూల్ యానివర్సరీ జరుగుతుంది. స్కూల్ గ్రౌండ్లో స్టేజ్పై ప్రోగ్రాం జరుగుతూ ఉంటే మన శౌర్యకి అసలే ఓపిక తక్కువ, కోపం ఎక్కువ కదా. చాలాసేపటి నుండి స్టేజ్ మీద ఎవరో డ్యాన్స్ వేస్తూ ఉంటే తనకి చిరాకొచ్చి అక్కడి నుంచి లేచి వెళ్ళబోయాడు. అప్పుడే మైక్లో టీచర్, ఇప్పుడు క్లాస్ 7th ఏ సెక్షన్ నుండి భూమి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వబోతూ ఉంది అని అనౌన్స్ చేశారు. భూమి అన్న పేరు వినగానే శౌర్య అడుగు ముందుకు పడనని మొరాయిస్తూ ఉంటే అక్కడే ఆగిపోయాడు శౌర్య. ఇంతలో శౌర్యని వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన అమర్ దేవులు భూమి పెర్ఫామ్ చేయబోతుందని శౌర్యను తీసుకెళ్లి కూర్చోబెట్టారు.
కూర్చోవడమైతే కూర్చున్నాడు, కానీ తన మెదడు అక్కడ ఉండడానికి సిద్ధంగా లేదు. కానీ తన మనసు మాత్రం హాయిగా అనిపిస్తూ ఉంటే ఇంతలో మ్యూజిక్ ప్లే అవుతూ ఉంది. స్టేజ్ మీదకు white and red colour combination డ్రెస్లో భూమి ఎంట్రీ ఇచ్చింది. తర్వాత డ్యాన్స్ స్టార్ట్ చేసింది. భూమి స్టేజ్ మీదకి ఎంటర్ అయినప్పటి నుండి శౌర్య ఏదో అద్భుతాన్ని చూస్తూ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టు రెప్పవేయకుండా మరిచి చూస్తూ ఉన్నాడు. భూమి డ్యాన్స్ చేస్తూ ఉంటే తన ముఖ కవలికలు, తన అందమైన చిన్ని చిన్ని కళ్ళతో ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నింటినీ వింతను చూస్తున్నట్టే చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి డ్యాన్స్ అయ్యి అందరికీ నమస్కారం చేసి భూమి స్టేజ్ దిగి వెళ్ళిపోతూ ఉంటే ఎందుకో శౌర్య మనసు చాలా బాధగా అనిపించింది. తర్వాత చాలాసేపు శౌర్య కళ్ళు భూమినే వెతుకుతూ ఉన్నాయి. ఎంత వెతికినా భూమి కనిపించకపోవడంతో గ్రౌండ్లో ఒక బెంచ్పై కూర్చుని కాసేపటి క్రితం తన చిన్ని చిన్ని కళ్ళతో భూమి ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ తలుచుకుని తనలో తానే నవ్వుకుంటూ, నువ్వు ఎంత ముద్దుగా ఉన్నావో, నీ కళ్ళు అంతకంటే ఎక్కువ ముద్దుగా ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి, నిన్ను చూస్తూ ఉంటే నాకు ర్యాబిట్ని చూస్తున్నట్టే ఉంది భూమి అని అనుకున్నాడు. ఆ తరువాత అంత చిన్న వయసులో భూమి మీద ఇష్టమైతే పెరిగింది, కానీ అది ఏంటి అనేది తనకు క్లారిటీ ఉండేది కాదు. తర్వాత శౌర్య అమర్ దేవుల 10th class అయిపోయింది. అదే స్కూల్లో ఇంటర్ కూడా ఉండడంతో వాళ్ళు ముగ్గురు అక్కడే ఉండి ఇంటర్ కంప్లీట్ చేసేశారు. శౌర్యకు భూమి నుండి దూరంగా వెళ్ళడం ఇష్టం లేక ఇక ఈ రెండేళ్లు భూమిని దూరం నుండే గమనిస్తూ తన మాటలు, తన అల్లరి అన్నీ చూస్తూ చాలా సంతోషపడేవాడు. ఆ తరువాత అసలు భూమిపై తనకున్న ఫీలింగ్స్ ఏంటనేది క్లారిటీ తెచ్చుకోవాలని డిసైడ్ అయ్యాడు. భూమి నుండి దూరంగా వెళితేనే తనకు భూమి మీదున్నది అట్రాక్షనా లేకపోతే ప్రేమ అనేది తెలుస్తుందనుకుని హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమని ఇంట్లో ఒప్పించి లండన్ వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. కానీ ఎందుకు తన మనసు భూమి నుండి దూరంగా వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. మనసంతా ఏదో తెలియని బాధ. ఇక వెళ్లే ముందు అమర్ దేవులకు భూమిపై తనకున్న ఫీలింగ్స్ చెప్పి తను ఎందుకు లండన్ వెళ్తున్నాడో చెప్పగానే ఇద్దరూ సంతోషంతో ఎగిరి గంతేశారు. వాళ్ళు శౌర్య బాధను అర్థం చేసుకుని, భూమిని నువ్వు మిస్ అవుతున్నావని నువ్వేం బాధపడకు, ఈ దూరం కూడా మీరిద్దరూ దగ్గరవ్వడానికి అని సర్ది చెప్పి ఎప్పటికప్పుడు భూమి గురించి ప్రతి విషయం చెప్తూ ఉంటామని ఇద్దరూ మాటిచ్చారు. శౌర్య ఈ విషయాలేమీ భూమికి చెప్పొద్దని వాళ్ళ దగ్గర మాట కూడా తీసుకున్నాడు. ఇక అలా లండన్ వెళ్ళిన శౌర్య భూమి జ్ఞాపకాలతో అతి కష్టం మీద రోజులు వెల్లదీస్తూ చదువుకుంటూ ఉండేవాడు. రోజుకి ఒక్కసారైనా అమర్ దేవులు వీడియో కాల్ చేసి భూమికి తెలియకుండా తనని చూపిస్తూ ఉండేవారు. భూమిని అలా అయినా చూసి చాలా సంతోషపడేవాడు శౌర్య. తర్వాత కొన్నాళ్ళకి భూమి మెడిసిన్ చదవాలనుకుంటుందని, అందుకు తను దూరంగా వెళ్ళబోతుందని అమర్ దేవుల ద్వారా తెలుసుకొని చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఇక భూమిని ఆ వీడియో కాల్లో కూడా చూడడానికి కుదరదు అనుకుని.
కానీ భూమి అనుకున్నది సాధించి తను ఒక మంచి డాక్టర్ అవ్వాలని ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటూ ఉండేవాడు. అలా భూమి లండన్ వచ్చిన విషయం శౌర్యకు తెలియదు. ఎందుకంటే భూమి కూడా లండన్ వెళ్లే ముందు అమర్ దేవులకు తను శౌర్యను ప్రేమిస్తున్నట్లు, తన కోసమే లండన్లో ఉన్న యూనివర్సిటీలో సీటు వచ్చేలా ఎగ్జామ్ రాసినట్టు చెప్పింది. కానీ తన ప్రేమ విషయం తనంతట తను చెప్పే వరకు వాళ్లను శౌర్యకు చెప్పొద్దని ఇద్దరి దగ్గర మాట తీసుకుంది. మొత్తానికి భూమిని తలుచుకుంటూ అప్పుడప్పుడు భూమి అమర్ దేవులకు సెండ్ చేసే ఫోటోలు వాళ్ళు శౌర్యకు ఫార్వర్డ్ చేయడంతో శౌర్య వాటిని చూస్తూ ఆనందపడేవాడు. కానీ మనసులో మాత్రం భూమిని మిస్ అవుతున్న ఫీలింగ్ మామూలుగా ఉండేది కాదు. అతి కష్టం మీద చదువు కంప్లీట్ చేసి అక్కడే వర్మ గ్రూప్స్లో జాబ్ జాయిన్ అయ్యాడు ఎక్స్పీరియన్స్ కోసం. అప్పటికే మిత్ర వేదాంతుల పెళ్లి ఫిక్స్ అయ్యి శౌర్య ఇండియాకి రమ్మని కాల్ చేస్తే నాకు అర్జెంటు వర్క్ ఉందని రావడం కుదరదు అని చెప్పేశాడు. కంపెనీలో 1 ఇయర్కి బాండ్ రాశారు. కానీ 6 నెలలు కంప్లీట్ అయ్యేసరికి భూమి తిరిగి ఇండియా వచ్చేసి అక్కడే ఒక ట్రస్టులో జూనియర్ డాక్టర్గా జాయిన్ అయిందని అమర్ దేవుల ద్వారా తెలుసుకుని ఇక లండన్లో ఉండలేక వెంటనే తిరిగి ఇండియా వెళ్ళిపోయాడు. శౌర్య ఇండియా తిరిగి వచ్చిన వెంటనే అమర్ దేవ్ వచ్చి తనని పికప్ చేసుకున్నారు. శౌర్య ముందుగా తను భూమిని చూడాలని చెప్పి గట్టిగా చెప్పడంతో కారు డైరెక్ట్గా భూమి వర్క్ చేస్తున్న హాస్పిటల్కే పోనిచ్చారు. వీళ్ళు హాస్పిటల్లో ఎంటర్ అవ్వగానే అప్పుడు ఒక సీనియర్ డాక్టర్ వెనుక భూమి రౌండ్స్కి వెళ్తూ కనిపించింది. భూమిని అలా వైట్ కోట్లో మెడలో స్టెథోస్కోప్తో చూసి చాలా ఆనందపడ్డాడు శౌర్య. చాలా సంవత్సరాల తర్వాత భూమిని డైరెక్ట్గా చూడడం వల్ల తనకి తెలియకుండానే భూమిని చూసిన ఆనందంలో తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే వెళ్ళి భూమిని తన గుండెలకు గట్టిగా హత్తుకోవాలని అనిపించింది. కానీ దానికి ఇది సమయం కాదని భావించి చాలా కష్టంగా తన భావోద్వేగాన్ని కంట్రోల్ చేసుకుని అక్కడే ఒక స్తంభం చాటున నిలబడ్డాడు. ఇక అమర్ దేవ్ వెళ్ళి భూమిని పలకరించి వస్తామని చెప్పడంతో తను అక్కడే నిలబడి దూరం నుండి భూమిని చూస్తూ తన రూపాన్ని అపురూపంగా గుండెల నిండా నింపుకుంటూ ఉంటాడు సూర్య. అక్కడ అమర్ దేవులను చూసిన భూమి చాలా సంతోషపడింది. భూమి ఆనందం తన కళ్ళల్లో స్పష్టంగా అర్థమైంది శౌర్యకు. వాళ్ళ ముగ్గురి మధ్య ఉన్న బాండింగ్ ఎలాంటిదో వాళ్ళు అలా చూస్తున్నా ఎవరికైనా అర్థమవుతుంది. వాళ్ళని అలా మురిపంగా చూస్తూ ఉన్నాడు శౌర్య. తర్వాత అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళుతూ ఉంటే కార్లో శౌర్య తనలో తానే నవ్వుకోవడం చూసి, ఏంట్రా బ్లష్ అవుతున్నావు, భూమికి నీ మనసులో మాట ఎప్పుడు చెప్తావు అని డ్రైవింగ్ చేస్తున్న అమర్ అడిగాడు. ఆ మాటలకి శౌర్య నవ్వుతూ, దానికి ఇంకా కొంచెం టైం ఉందిరా అని అన్నాడు. శౌర్య మాటలకి అటు అమర్ ఇటు దేవ్ కొంచెం ఆశ్చర్యంగా కొంచెం అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. ముందుగా తేరుకున్న దేవ్, అదేంట్రా ఇన్ని రోజులు భూమికి దూరంగా ఉండలేక ఎంత బాధపడ్డావు, మరి ఇప్పుడు ఇంకా ఎందుకురా లేట్ చేస్తున్నావు, చెప్పేయచ్చు కదా, అయినా ఎన్నాళ్ళు ఇలా భూమికి దూరంగా ఉంటావు అని అడిగాడు.
దేవ్ మాటలకి శౌర్య ఇంకా అందంగా నవ్వుతూ మొబైల్ స్క్రీన్పై ఉన్న భూమి ఫోటోకు ముద్దు పెట్టుకుని, నాకు భూమి కోసం పడే బాధ కూడా హాయిగానే ఉందిరా. నా ర్యాబిట్కి నా మనసులో మాట చెప్పడానికి టైం తీసుకోవడానికి కారణముంది. టైం వచ్చినప్పుడు అది మీకే అర్థమవుతుంది. అయినా మా మధ్య పేరుకే దూరం రా, అది ఎప్పుడూ ఇక్కడ చేరిపోయింది అని తన గుండె వైపు చూపిస్తూ, నా మనసు కూడా నా ర్యాబిట్ దగ్గరే ఉంది, కానీ నేనే ఒక ఇడియట్లా ఆ విషయం తెలుసుకోవడానికి ఇంత టైం తీసుకున్నాను అని చెప్పాడు. ఆ తరువాత శౌర్య ఇంటికి చేరుకున్నాడు. శౌర్యను అలా అన్ని సంవత్సరాల తర్వాత చూడడం వల్ల దామిని గారు, రఘువీర్ గారు, మిత్ర చాలా ఎమోషనల్ అయ్యారు. మిత్ర వేదాంతుల పెళ్ళి అయ్యాక శౌర్య వేదాంతిని చూడడం, కలవడం కూడా అదే మొదటిసారి. కానీ మొదటి పరిచయంలోనే శౌర్యకు వేదాంత్ బాగా నచ్చాడు. వేదాంత్ అంత డబ్బున్నవాడైనా ఎలాంటి పొగరు, యాటిట్యూడ్ లేకుండా చాలా బాగా కలిసిపోయి మాట్లాడడం శౌర్యకు చాలా బాగా నచ్చింది. అలా కాలక్రమేణా వేదాంత శౌర్యలు అన్నదమ్ముల్లాగా కలిసిపోయారు. వాళ్ళని చూసిన ఎవరు కూడా వాళ్ళు బావా బామర్దులంటే నమ్మలేరని ఖచ్చితంగా అన్నదమ్ములే అని అనుకుంటారు. వాళ్ళ మధ్య బాండింగ్ అలాంటిది మరి. ఒకరంటే ఒకరికి ప్రాణం ఇచ్చేంత ఒకరిని ఒకరు అభిమానిస్తున్నారు. శౌర్య అటు రుద్ర ఎంపైర్ని లీడ్ చేస్తూనే ఇటు భూమిని కూడా రోజూ తనకి తెలియకుండా దూరం నుంచే చూసి సంతోషపడుతూ ఉండేవాడు. అలా తను భూమికి ప్రపోజ్ చేయడానికి తనకి ఒక స్పెషల్ గిఫ్ట్ తయారు చేస్తూ బిజీగా 6 నెలలు గడిపేశాడు. మొత్తానికి భూమికి తనకివ్వాలనుకున్న గిఫ్ట్ రెడీ అయి ప్రపోజ్ చేయడానికి శౌర్య రెడీ అయి ఆ విషయం అమర్ దేవులకు చెబుదామనుకుంటే అప్పుడే అఖిల్ దగ్గర నుండి కాల్ వచ్చింది. అమర్ హాస్పిటల్లో ఉన్నట్టు శౌర్యకు ఆ విషయం తెలియగానే ఒక్క క్షణం తనేం విన్నాడో అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం వెంటనే హాస్పిటల్కు బయలుదేరాడు. ఆ తరువాత మనందరికీ తెలిసిందే కదా, అఖిల్ భూమి విషయంలో శౌర్య మనసు విరిచేసి తన మెదడు మొత్తం విషం చిమ్మేశాడు. ఆ బాధను తట్టుకోలేక శౌర్య తనని తానే గదిలో బంధించుకొని కొన్ని రోజులు నరకం చూశాడు. ఇక అలా ఉంటూ తన మనసు ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటే ఊపిరి తీసుకోవడం కూడా కష్టమయ్యేది శౌర్యకు. ఆ కొన్ని రోజులు ప్రపంచంతో సంబంధం లేకుండా తిండి తినడం మానేసి అమర్, భూమి, దేవులు కలిసి దిగిన ఫోటోను చూస్తూ గడిపేశాడు. ఇక తరువాత కొన్ని రోజులకు తల్లిదండ్రులు బలవంతంగా మిత్ర దగ్గరకు లండన్ పంపించేశారు. కానీ శౌర్య మనసు బాగా గాయపడడం వల్ల ఎవరినీ కలవడం కూడా ఇష్టం లేక ఇంతకు ముందు లండన్లో ఉన్నప్పుడు తనెక్కడ ఉండేవాడో అదే రూమ్ తీసుకుని అక్కడే కొన్నాళ్ళు ఉన్నాడు. కొన్నాళ్లకు భూమి మీద ఉన్న ప్రేమను పగగా మార్చుకొని అలా భ్రమపడ్డాడు. తిరిగి ఇండియాకు వచ్చేశాడు. అప్పటికే రఘువీర్ గారు తనొక సంబంధం చూశాను, తన ఫ్రెండ్ కూతురని చెప్పడంతో ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్లి చూపులకు మాత్రం ఒప్పుకున్నాడు. ఆ తర్వాత పెళ్లి చూపుల్లో భూమిని చూడడం, ఆ వెంటనే ఎంగేజ్మెంట్, పెళ్లి అన్నీ వరుసగా జరిగిపోయాయి. ఈ క్రమంలో శౌర్య భూమి మీద చూపించిన ప్రేమ మాత్రం నిజమే అది. ఆ తర్వాత నుండి భూమికి నరకం చూపిస్తూ తను అంతకంటే ఎక్కువ బాధపడేవాడు.
భూమిని గాయపరిచిన ప్రతిసారి తనని తాను కూడా గాయపరుచుకునేవాడు శౌర్య. ఇదిరా నా లవ్ స్టోరీ, నా సైడ్ స్టోరీ అని అన్నాడు కన్నీళ్లు నిండిన కళ్ళతో శౌర్య. శౌర్య చెప్పిందంతా విన్న కళ్యాణ్కి శౌర్య భూమిని ఎంతగా ప్రేమించాడో బాగా అర్థమైంది. అలాగే పెళ్ళైన దగ్గర నుండి భూమిని బాధ పెడుతూ తనెంత క్షోభపడ్డాడో కూడా అర్థమైంది. ఇక కళ్యాణ్ బాధగా శౌర్య కన్నీళ్లు తుడిచి అతన్ని హక్ చేసుకున్నాడు. కాసేపటికి శౌర్య కుదుట పడ్డాక కళ్యాణ్, బావా ఇంతకీ నువ్వు అక్కకి ప్రపోజ్ చేయాలనుకుని రెడీ చేయించిన గిఫ్ట్ ఏంటి అని అడిగాడు చాలా ఆతృతగా. కళ్యాణ్ అలా అడగగానే శౌర్య తనున్న చోటు నుంచి లేచి నిలబడి తన కబోర్డ్ లాకర్ నుండి కొన్ని డాక్యుమెంట్స్ తీసి కళ్యాణ్ చేతికిచ్చాడు. కళ్యాణ్ వాటిని పరీక్షగా చూసిన తర్వాత కన్నీళ్లతో శౌర్యని హత్తుకొని, ఈ క్షణం నీ మీద, నీ ప్రేమ మీద ఉన్న గౌరవం ఇంకా రెట్టింపైంది బావా. నిజంగా అన్నయ్య చెప్పినట్టు అక్కని నువ్వు ప్రేమించినంతగా ఎవరూ ప్రేమించలేరు అని శౌర్యని వదిలి ఆశ్చర్యంగా చూస్తూ, అసలు ప్రపోజ్ చేసేటప్పుడు ఇలాంటి గిఫ్ట్ ఇవ్వాలని నీకు ఈ థాట్ ఎలా వచ్చింది బావా అని అడిగాడు. కళ్యాణ్ ప్రశ్నకి శౌర్య అందంగా నవ్వుతూ, నా ర్యాబిట్ నా ప్రపోజల్ని జీవితంలో మర్చిపోకూడదు అనుకున్నాను రా, అందుకే ఇలా ఆలోచించాను అని చెప్పాడు. ఇక అది సౌత్ లండన్లో సుటోన్, ఇంగ్లాండ్. అది ప్రస్తుత సమయం మధ్యాహ్నం 1:30 అయింది. AB group of companies seminar హాల్లో చిన్నగా ఒక ప్రాజెక్టుకి సంబంధించిన సక్సెస్ మీట్ ముగిసి అందరూ లంచ్ చేస్తూ ఉన్నారు. ఆ కంపెనీ బాస్ మాత్రం తన క్యాబిన్లో ఉన్న తన చైర్లో వెనక్కి వాలి, ఇంకా కొన్ని రోజులు మాత్రమే బుజ్జమ్మ, ఆ వెంటనే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి చేరుకుంటాను అని అప్పటికే తన కంటి కొసల నుండి కారుతున్న కన్నీళ్లను తుడుచుకొని ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఓ అందమైన బాపు బొమ్మ లాంటి అమ్మాయిని ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఉన్నాడు. ఇంతలో మే I come in అని వినబడగానే ఈ బాస్ మాత్రం తలెత్తకుండా, ఏంట్రా బాలు, నీ ప్రాణ స్నేహితుడు తన ప్రేయసిని గుర్తు చేసుకుని బాధపడుతున్నాడేమోనని చూడడానికి వచ్చావా అని అడిగాడు. ఆ బాస్ అడిగిన ప్రశ్నకి ఆ బాలు అనే వ్యక్తి నవ్వుతూ లోపలికి వచ్చిన అతన్ని ఎదురుగా కూర్చొని, మా అజయ్ని ఇన్నేళ్ల నుండి ఇంత దగ్గర నుండి చూస్తున్నాను, వాడెప్పుడు ఎలా ఉంటాడో నాకు తెలియదా అని అడిగాడు. ఆ మాటలకి అజయ్ అందమైన ఓ చిరునవ్వు నవ్వాడు. బాలు ఆ నవ్వుని చూస్తూ, అబ్బా ఏముంటావురా బాబు నువ్వు, నిన్ను చూసిన ఏ ఆడపిల్ల మనసైనా దోచేతే అంతటి మన్మధుడివి నువ్వు. ఇక ఆ నవ్వుందే, అబ్బో ఏం చెప్పండ్రా బాబు, అబ్బాయినైపోయాను కానీ అమ్మాయినయ్యుంటేనా అంటూ ఉండగా గట్టిగా నవ్వేశాడు అజయ్. ఎంత అంటే నవ్వి నవ్వి కంటి నుండి నీళ్ళొచ్చేంతగా. ఇంతకీ శౌర్య భూమికి ప్రపోజ్ చేసి ఇవ్వాలనుకున్న గిఫ్ట్ ఏంటి? ఇప్పుడు ఈ అజయ్ ఎవరు కొత్తగా అనేది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.